ఏమండి ఏమండి gopalapuram శాసనసభ్యులు maddipati Venkataraju గారు చేపట్టినటువంటి గ్రామ దర్శిని కార్యక్రమం చాలా గొప్పగా సాగుతుందండి. చాలా వేగవంతంగా ప్రజల్లోకి దూసుకుపోతూ ఉన్నాడు అతను. నిజంగా gopalapuram నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎనభై ఐదు గ్రామాల్లో ఆల్మోస్ట్ ఆల్ అరవై ఐదు గ్రామాల పైచిలుకు అతను తిరిగేశాడు. నేనేమంటున్నానంటే ఇది పార్టీ కార్యక్రమం ఇంకోటి ఇంకోటి అనేదానికన్నా ఇది సాహసోపేతమైనటువంటి కార్యక్రమం అని చెప్తాను నేను. ఎందువల్లంటే కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్లో మంచి చేశారు, కాకపోతే అందరినీ సాటిస్ఫై చేయలేం. ఎవడో ఒకడు ఉంటాడు, కరడు కట్టిన వైసీపీ నాయకుడు ఉంటాడు, అతను మనం సాటిస్ఫై చేయలేం కదా. లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వ్యతిరేకి ఉంటాడు, అతనికి ఎంత చేసినా ఎమ్మెల్యే మీద ఏదో కామెంట్ చెప్తూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేక ఉంటాడు, పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేక ఉంటాడు, నారా లోకేష్ గారు వ్యతిరేక ఉంటాడు, రకరకాల జనం. వీళ్ళందరినీ సాటిస్ఫై మనం చేయలేం. వీళ్ళతో పాటు social media, mainstream media, print media అవకాశం దొరికితే రాడైనా సిద్ధంగా ఉంటారు. మరి వాళ్ళందరి ఇళ్ళకి వెళ్ళి సంవత్సరం నుంచి మేము ఈ కార్యక్రమం చేస్తాం, ఈ కార్యక్రమం చేస్తామని వాళ్ళతో చెప్పుకుని వాళ్ళకి నచ్చ చెప్పి మరి నియోజకవర్గంలో అన్ని కుటుంబాలకి డోర్ డోర్ తిరుగుతున్నారు అంటే మరి ఇది ఎంత ధైర్యం ఉండాలండి. డెబ్బై మంది కొత్త శాసనసభ్యుల్లో ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా ఈ ధైర్యం చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు పదే పదే కోరుతూ ఉన్నారు, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళండి. తెల్లారితే అమరావతి, మంగళగిరి ఏంటయ్యా మీకు ఇక్కడ ఏం పనులయ్యా, మీరు తిరగండి అయ్యా, జనంలో తిరగండి అయ్యా బాబు అంటే ఎవరు తిరగట్లేదు. కారణం ఏంటంటే తిరగపోన్న కారణం ఇదే. ఎవడో వస్తాడు, తల్లికి వందనం ఎందుకు ఇవ్వలేదు అంటాడు, ఫ్రీ బస్ అంటాడు, ఉత్తుదే అన్నీ. చంద్రబాబు నాయుడు గారు జాబ్ క్యాలెండర్ ఇచ్చేసాడు, ఏది ఎప్పుడు ఇవ్వాలని చెప్పేసి. కానీ వంకలు పెడతారు. కావాలంటే ఇంకా అవసరమైతే పది మందిని వేసుకొచ్చి ఇక్కడ రచ్చ చేసే ప్రయత్నం కూడా చేస్తారు మీడియాలో పాపులర్ అవటం కోసం. ఇవన్నీ తట్టుకునే ధైర్యం కావాలి. కానీ ఆ ధైర్యం ఒక్క మద్దిపాటి వెంకటరాజుకు మాత్రమే ఉంది. నిజంగా వెంకటరాజును చూసుకుని మిగతా వాళ్ళందరూ నేర్చుకోవాలి, ప్రజల్లో తిరగాలి. ఇప్పుడు అందరూ శాసనసభ్యులు ఫోన్ ఎత్తని శాసనసభ్యులు, ఫోన్ తీని మంత్రులు వీళ్ళే ఎక్కువైపోయారు. కానీ వెంకటరాజు గారు అలా కాదు, ఎనీ టైం ఫోన్లో అందుబాటులో ఉంటాడు, ఎనీ టైం ప్రజల్లో అందుబాటులో ఉంటాడు. నిజంగా నాకు నచ్చినటువంటి కార్యక్రమం ఇది.